డియర్ మాల, నువ్వింకా ఎంతకాలం ఈ పాత రకం బాడీలు వేసుకుంటావే? న్యూ లుక్ అనే కొత్త రకం బ్రాసరీస్ వచ్చాయట, అవి ఉపయోగించరాదు.
బామ్మా,
ఏమిటే ఇంకా ఎంతకాలం ఇలా సనాతనంగా ఉంటావు? నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడు?
నేను అసలు పెళ్ళే చేసుకోను.
వాట్?
ఒక మగాడిని నమ్మి లలితక మోసపోవడం, విష్ణుని మన చేతిలో పెట్టి ఉరిపోసుకు చచ్చిపోవడం మర్చిపోయావా బామ్మా? ఈ మగజాతి అంతా వాళ్ళని నమ్మకూడదు.
ఆ ఓ చిన్నోసెంట్ గారులో నేను మొగాడిని నమ్మలేదనుకో, అప్పుడు నీ బాబెట్ట పుట్టేవాడు, మీ అమ్మకు నువ్వెట్ట పుట్టేదానివి.
ఏరా విహారీ, ఏమిట్రా ఇది? నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, గొణుక్కుంటున్నావు, ఏమైంది నీకు ఇవాళ? లేలే, స్నానం చేయి.
నేను చేయను.
స్నానం చేయవా?
మళ్ళీ మాట్లాడితే ఇవాళే కాదు, వారం రోజుల దాకా చేయను.
నీళ్లు దొరకటం లేదనా? కావాలంటే నాలుగు బకెట్లు నేను తీసుకొస్తాను రా. లేలే.
అది కాదురా రాస్కెల్, ఇవాళ ఈ వంటికి అదృష్టం అంటుకుంది. ముందు వైపు ఒక యువతి వంటి వాసన, ఈ కుడి చేతికి ఒక పడతి సెంటు వాసన.
ఓహో, మిల్క్ బ్రెడ్ బందర్ లడ్డూనా? అమ్మ తదిగణతం.
స్నానం చేస్తే ఆ సువాసన పోయి సబ్బు వాసన మిగులుతుందిరా.
సబ్బు వాసన సరే, స్నానం చేయకపోతే గబ్బు వాసన కొడుతుంది.
అది నీకు. రే, ప్రేమలో పడ్డ మనిషికి దుర్వాసనలు అంటావు. ఆకలేదు, దాహం ఉండదు. అసలు అసలు ప్రేమంటే ఏమిటో తెలుసారా నీకు? అదో మంచు వాన, వెన్నెల కోన, సన్నజాజుల సువాసన, కలకోయిల సుస్వ.
విహారీ, ఏమిట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు?
అది అది నాటకంలో డైలాగ్ అంటే రిహార్సల్ చేస్తున్నాం. ప్రేమిస్తే పళ్ళు రాలుతాయి అనే డ్రామా. జస్ట్ జస్ట్ అంతే డాడీ.
కరెక్ట్
వెరీ గుడ్ ఆర్టిస్ట్, చాలా బాగా చేస్తాడు.
ఒరే బాబు, ఎప్పుడు చూసినా నాటకాలు పాటలు ఆగొడవేనా? కాస్త ఇంటిపట్టు నుండి మన ఇళ్ళు పొలాలు వాటి మీద ఆదాయాలు అవన్నీ చూసుకోవచ్చు కదా బాబు.
ఎగ్జాక్ట్ గా నేను ఈ విషయం ఆలోచించానమ్మా. రేపు రాబోయే న్యూ ఇయర్స్ డే అంటే జనవరి ఫస్ట్ నుంచి నాటకాలు, ఆటలు, పాటలు అన్ని బంద్. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లోనే ఉంటాను. ఆ రోజు వస్తుంది, చూసుకో.
అమ్మా, మీ వాడినని ఏమీ ప్రయోజనం లేదు. అసలు తప్పంతా మావాడిది. మా వాడికి నాటకం అంటే పూనకం వస్తుంది. మీ వాడిని తన వెంట తిప్పుకుని పాడు చేస్తున్నాడు.
నాన్న చూసుకో, రాబోయే జనవరి ఫస్ట్ నుంచి చూసుకో, అసలు ఇంటికే రాను. ఇక ఒకటే నాటకాలు, ఆటలు, పాటలు.
నోరు మీరా, నాటకాలు ఆటలు పాటలు కాదురా కావాల్సింది. కాస్త నలుగురికి పనికొచ్చే మంచి పనులు కనీసం రోజుకొకటైనా చేయటం నేర్చుకోండి.
Correct doctor uncle.
కరెక్టా? చూడు, ఇది మధ్యలో ఉంటే అందరి కాళ్ళకి అడ్డం పడుతుంది, అందుకని జరిపాను. ఇది మంచి పనే కదా, ఇవాళ కోట అయిపోయింది. రారా, వస్తాను డాడీ.
హలో, నేను డీసీ ప్రవళికను మాట్లాడుతున్నాను. రవీంద్ర కళాక్షేత్రంలో మీకు హ్యాండ్ ఓవర్ చేసిన గుండా
లేదు మేడం, అతనేమి చెప్పడం లేదు.
చెప్పాలి, చెప్పించాలి. అవసరమైతే థర్డ్ డిగ్రీ ఉపయోగించండి. అతను చాలా ముఖ్యమైన మనిషి. ఎలాగైనా సరే అతను వెనుకున్న వ్యక్తి ఎవడో ఏమిటో బయట పెట్టించాలి. అండర్స్టాండ్?
వినాశకాలే విపరీత బుద్ధి. అవునా బాలిక? లాక్ చేసి ఉన్న కారులోకి ఎలా వచ్చానా అని ఆశ్చర్యపోతున్నావా?
గవర్నమెంట్ కారుల డూప్లికేట్ తాళాలు నీ దగ్గర ఉంటాయని నాకు తెలుసు. ఎందుకు నా కారెక్కావో చెప్పు.
అధికారాన్ని నమ్ముకుని అనవసరంగా బలి అయిపోకు. అది చెప్పాలనే వచ్చాను.
అధికారంతో నేను నిన్నేమి చేయలేకపోతే ఈ ఉద్యోగానికే రాజీనామా చేస్తాను. కాషాయ బట్టలు వేసుకుంటాను. మిషన్ గన్నుతో వచ్చి నీ భక్తుల ముందే నిన్ను దారుణంగా కాల్చి చంపుతాను. ఆ తర్వాత జైల్లో కూర్చొని నా కుటుంబ సభ్యుల ఆత్మశాంతికై జీవితాంతం ప్రశాంతంగా ప్రార్థనలు జరుపుతాను.
జాతస్య హి మరణం ధ్రువం. ఈ స్వామికి మరణం అంత సులభంగా రాదు.
అవునవును, అంత సులభంగా రాదు. నా కస్టడీలో ఉన్న నీ మనిషి నోరు విప్పితే చాలు, ఇండియన్ పీనల్ కోడ్లో పదహారు సెక్షన్లు నేను ఉరికంబం ఎక్కించడానికి ఎదురు చూస్తున్నాయి. ఆ స్తంభం మీద నువ్వు కిలకిలా కొట్టుకుని చావాలి.
బాలిక, నీ కస్టడీలో మనిషి ఇతనే అనుకుంటాను. Don't be surprised. Be prepared to resign your job. See you. Be careful officer.
నేను ఈ ఉద్యోగానికి తగననిపిస్తోంది నాన్న. ప్రాణాలకి తెగించి ఒక టెర్రరిస్ట్ని పట్టుకుంటే ఇరవై నాలుగు గంటలు తిరిగేలోగా అతని స్థానంలో మరొక అమాయకుడు లాకప్లో ఉన్నాడు. మా ఆఫీస్ నుంచే రహస్యాలు లీక్ అవుతున్నాయి అంటే, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఆ స్వామి ఇన్ఫార్మర్స్ ఉన్నారు అంటే, లేదు నాన్న, నేను రిజైన్ చేయటమే మంచిదనిపిస్తుంది.
ఒక్క మాట చెప్పనా అమ్మా, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎముకలు కొరికే చలిలో మంచుగడ్డని కరిగించుకుని నీళ్లు తాగే స్థితిలో చైనాతో యుద్ధం చేస్తున్నప్పుడే మాకు తెలుసమ్మా, ఏ దేశం కోసం మేం ప్రాణాలకు తెగించి అంత కష్టపడుతున్నామో ఆ దేశం స్వార్థపరులతో నిండిపోయిందని, మా శ్రమ సామాన్యుడి కడుపు నింపదని, స్వప్రయోజకులు జేబు నింపుతుందని ఆనాడే మాకు తెలుసమ్మా. అయినా మేం యుద్ధం ఆపలేదే. మనిషికి తన ప్రాణం కన్నా లక్ష్యం ముఖ్యం, లక్ష్యం కన్నా దేశం ముఖ్యం. మిలిటరీలో ఒకటేనమ్మా, do or die, that's all. నీ చిన్నతనంలోనే తెలివితేటలతో పెద్ద స్థానాన్ని సంపాదించుకున్నావు. Keep it up. ఈ నీచుల గురించి బాధపడి సినిగ్గా మారిపో. ఓకే?
జాగ్రత్త విష్ణు, సాయంత్రం ఒకవేళ మీ బస్సు త్వరగా వచ్చేస్తే ఒంటరిగా ఇంటికి వెళ్ళిపోకు, ఇక్కడే ఉండు, నేను వచ్చి నిన్ను తీసుకెళ్తాను.
నీ భయం నా గురించి కాదులే పిన్ని, నాకు తెలుసుగా. ఇక్కడి నుంచి మా పిల్లల కాలేజీ దాటి ఇంటికెళ్ళాలి, అదే నీ భయం.
వేలడ్లే వెదవా, వెళ్ళు.
బాబు విష్ణు, ఇవాళ మా వినీల్ పుట్టినరోజు. క్లాసులో చాక్లెట్స్ పంచమని ఇచ్చాను. దగ్గరుండి అందరికీ పంచిపెట్టమ్మా.
అలాగే ఆంటీ.
పద.
రోజులాగానే ఈ రోజు కూడా స్కూల్కు బయలుదేరిన పిల్లల బస్సుని ఎవరో హైజాక్ చేశారు. పిల్లల తల్లిదండ్రులు పొద్దున్నుంచి కంగారు పడుతూ ఇక్కడే ఉన్నారు. ఇదంతా వాళ్ళు ఎందుకు చేశారో, అసలు వాళ్ళ ఉద్దేశం ఏమిటో ఏమీ తెలియడం లేదు.
అమ్మా, ఈ రోజు మా బాబు పుట్టినరోజమ్మా. మా బాబుని మీరే కాపాడాలి.
ఒరే వినీల్, నీ దగ్గర చాక్లెట్స్ ఉన్నాయి కదరా?
ఇవిగో ఉన్నాయిగా.
పాపం అందరూ ఆకుల నేడుస్తున్నారు. చాక్లెట్స్ పంచేద్దామా?
ఓ
ఒరే, ఈ రోజు మన వినీల్ బర్త్డే, చాక్లెట్స్ పంచుతాడు, రండ్రా రండి.
ఒరేయ్, అందరూ వరుసగా నించోండ్రా.
Thank you రా.
ఒరే వినీల్కి అందరూ హ్యాపీ బర్త్డే పాట పాడండి రా.
Ramlal,
పాపం పసిపిల్లలు బర్త్డే పార్టీ చేసుకుంటున్నారు సార్.
ఎవరిది?
నాది.
వాణ్ణి తీసుకురా.
బాబు, అంకులు పిలుస్తున్నారా అమ్మా?
Vineet, do you sing prayers in your school?
Yes.
Very good. Sing.
Uncle, నేను పాడితే త్వరగా ఇంటికి పంపించేస్తారా?
Of course.
సారే జహాं से अच्छा हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा, हम बुलबुलेगा इसकी ये गुलसिता हमारा हमारा, सारे जहां से हम।
బాబు, ఒక్కగానొక్క బిడ్డవై ఈ తల్లిని దూరం చేసిపోతే నేను ఎలా బ్రతకగలను?
డెప్యూటీ డైరెక్టర్ ప్రవల్లిక తక్షణం ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలి. లేదా మేం బంధించిన పిల్లల్ని ప్రతి రెండు గంటలకి ఒక్కొక్కళ్ళ చప్పున చంపుతాం. ఈ కుర్రవాడి శవాన్ని శాంపిల్గా పంపుతున్నాం.
అమ్మా, మీకు ఫోన్ వచ్చింది.
హలో
ప్రవల్లిక, మేం పంపిన శాంపిల్ శవాన్ని చూశావు కదూ? అప్పుడే శవం మీకు చేరి పది నిమిషాలైంది. ఇంకో గంట యాభై నిమిషాలకి మీ ముందు మరో శవం కనిపిస్తుంది. రిజైన్ చేయాలన్న నిర్ణయం తీసుకుంటే రేడియోలో తెలియచేయి. పిల్లలు క్షేమంగా ఇళ్లకు చేరుతారు. ఓకే? ఇంకో గంట యాభై నిమిషాలకి మీ ముందు మరో శవం కనిపిస్తుంది.
నో, తొందరపాటు నిర్ణయం తీసుకోకండి
లేదు విహారి గారు, నా ఉద్యోగం కోసం పిల్లలు ప్రాణాలు బలిపెట్టలేను. నేను రాజీనామా చేసేస్తాను.
ప్లీజ్. ఒక్కసారి నా మాట వినండి. టెర్రరిస్టులు మనతో ఫోన్లో మాట్లాడినప్పుడు విమానం ఆగిన శబ్దం వినిపించింది, గమనించారా?
అవును,
బహుశా పిల్లల్ని దాచింది విమానాశ్రయం దగ్గరే ఉంటుంది.
yes, you're right, we can take chance. వాళ్ళిచ్చిన గడువుకి ఇంకా గంట టైం ఉంది. Come on, let's go.